Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈ నెల ఇరవై తొమ్మిదిన కరీంనగర్ జిల్లా కేంద్రంలో దీక్షా దివస్ కార్యక్రమాన్ని భారీ ఎత్తున నిర్వహిస్తున్నామని MLA gangula kamalakar అన్నారు. ఈ దీక్షా దివస్ కేవలం బీఆర్ఎస్కి మాత్రమే పరిమితమైన కార్యక్రమం కాదని, రాజకీయ కార్యక్రమం అసలే కాదని MLA gangula kamalakar స్పష్టం చేశారు. తెలంగాణ ఏర్పాటుకు కేసీఆర్ చేసిన దీక్షా సమయంలో కాంగ్రెస్ అధిష్టానం ఆలస్యం చేస్తే అప్పుడు ఎంతో మంది యువత ప్రాణత్యాగం చేశారని వివరించారని, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగిన ఘటన మళ్లీ పునరావృతం అయ్యే అవకాశం ఉందని, అలా జరగకూడదని కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష చేశారని తెలియజేశారు.
కరీంనగర్ జిల్లా ప్రజలకు వినయపూర్వకంగా నమస్కరించి తెలియజేసుకుంది ఏమనగా, ఇరవై తొమ్మిదో తారీఖు నాడు దీక్షా దివస కార్యక్రమం చేస్తున్నాం. ఇదేదో రాజకీయ పార్టీ బీఆర్ఎస్ పార్టీ చేస్తుందని కాదు, ఇది రాజకీయ ప్రోగ్రాం అసలే కాదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం కరీంనగర్ జిల్లా నుంచి తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అనే ఒక నినాదంతో నవంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు కరీంనగర్కు చేరడం జరిగింది హైదరాబాద్ నుంచి. నవంబర్ ఇరవై ఆరు, నవంబర్ ఇరవై ఏడు, నవంబర్ ఇరవై ఎనిమిది మూడు తారీఖుల రోజు మూడు రోజులు కూడా వేలాది మంది మేధావులతోటి, వేలాది మంది కవులు కళాకారులతోటి, వేలాది మంది ఉద్యమకారులతోటి డిస్కస్ చేసిన తర్వాత చివరిగా ఒకటే నిర్ణయానికి రావడం జరిగింది. కేసీఆర్ గారు అరవై సంవత్సరాల కళ నెరవేర్దామన్న సమయంలో ఈ కాంగ్రెస్ పార్టీ మోసపూరితమైన మాటలతోటి ఇంకా కాలయాపన చేసడం వలన ఎంతోమంది విద్యార్థులు అమరులవుతున్నారు. ఈ కాలయాపన చేయకూడదు, తాడోపేట తెలుసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రం ఇవ్వాలి. ఇవ్వకపోతే ఇది నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఎలా జరిగిందో మళ్ళీ అలానే జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. మరి ఒకటే ఫుల్ స్టాప్ చేయాలంటే కేసీఆర్ ఆత్మ బలిదానమే చేసుకోవాలని నిర్ణయం రావడం జరిగింది. అయితే కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో నేను అమర నిరాహార దీక్ష చేస్తా అని చెప్పి డిసైడ్ చేయడం జరిగింది. ఎంతోమంది